బాగా అలసిపోయి జున్ను తినడానికి అయితే వచ్చేసాం అనమాట. ఫైనల్లీ పొద్దున్న నుంచి షూట్ల మీద షూట్లు అండి, మామూలుగా లేవు షూట్లు అయితే మాత్రం మామూలుగా ఉండదు అసలు చెప్పాలంటే. సో మనకి కంటెంట్ అయితే ఈ కప్ ఆఫ్ అయితే వస్తుంది అనమాట. ఓన్లీ జస్ట్ 50 రూపీస్, ఇది 50 కదా.
సో ఇది ఎవరి జున్ను, ఏ స్పెషల్ జున్ను?
ఇదైతే మాత్రం చాలా స్పెషల్ జున్ను అనమాట. ఇది ఏలూరు వారి బెల్లం జున్ను అండి.
సో ఏలూరి వారి బెల్లం జున్ను
పంచదార జున్ను అయితే కాదు, బెల్లం జున్ను అనమాట. సో అడ్రస్ వచ్చేసరికి మనం ఎప్పుడు ఇక్కడే పడి ఉంటాము, ఈ వాసవి కాంప్లెక్స్, వైష్ణవి కాంప్లెక్స్ దగ్గరే. సో దాని ఎదురే ఉంటుంది అనమాట.
ఓకే, అదిగోండి అల్ల అక్కడ కనిపించే మన సిటీ మార్కెట్, ఇదేమో మన వాసవి మార్కెట్, ఇదనమాట మ్యాటరు. ఇక్కడేమో మన వైష్ణవి కాంప్లెక్స్. ఈ మూడింటి మధ్యలో మనం వీడియోస్ తీస్తాం కదా, అలా టైర్డ్నెస్ అయిపోయి బోరు కొట్టేసి కొంచెం ఎనర్జీ లాస్ అయిపోయినప్పుడు వచ్చి ఈ ఏలూరి బెల్లం జున్ను తినేస్తామన్నమాట. అండ్ వీరిది కూడా మా హౌస్ దగ్గరే, సంజీవ్ నగర్ ఫస్ట్ లైన్, అక్కడ ఉన్నారు సిస్టర్.
షాపింగ్ వచ్చిన ప్రతి ఒక్కళ్ళు తప్పకుండా ట్రై చేయండి.
కొంచెం మాకు పెట్టండి ఒకటి. Thank you, thank you so much. చాలా బాగుంది, ఎంజాయ్ చేయండి.